రైట్ స్వాగతం వికేంద్రీకరణ ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను సమంగా అభివృద్ధి చేస్తామని మంత్రి నారా లోకేష్ అన్నారు విశాఖలో ఆయన పలు అంశాలను గురించి మాట్లాడారు ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడారు రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్డిఏ ప్రభుత్వం నినాదం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ దాంట్లో భాగంగా దాదాపు ఐదు కార్యక్రమాలు ఆనాడు స్వీకారం చుడుతున్నాం మొదటిది నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ కోసం శంకుస్థాపన చేస్తున్నాం ఇంకో పక్కన ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ దాదాపు డెబ్బై వేల కోట్ల పెట్టుబడితో ఉత్తరాంధ్రలో ఆ ప్లాంట్ రాబోతుంది నెల్లూరుకు గల మన చెన్నై విశాఖపట్నం ఇండస్ట్రియల్ కారిడార్ లో క్రిస్ సిటీ కృష్ణపట్నంలో ఒక నోడ్ కేంద్ర ప్రభుత్వం మనకు శాంక్షన్ చేసింది నిధులు కూడా కేటాయించింది ఆ నోడు వల్ల అనేక పెట్టుబడులు వస్తాయి లక్షలాది మందికి ఉద్యోగాలు కూడా కల్పించాం సో ఆ నోడు కూడా శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది ఇంకో పక్కన నేషనల్ హైవే ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడటం జరుగుతుంది దాంట్లో కొత్త ప్రాజెక్టులు సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొత్త ప్రాజెక్టులు చేస్తున్నాం ఆల్రెడీ పూర్తయిన ప్రాజెక్టులు అంటే దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూర్తయిన ప్రాజెక్ట్స్ కూడా ఇనాగరేషన్ గౌరవ ప్రధానమంత్రి గారు చేస్తారు ఇంకోటి మనందరి కళ రైల్వే జోన్ రావాలి జోనల్ హెడ్ క్వార్టర్స్ విశాఖపట్నంలో ఉండాలనేది ఉత్తరాంధ్ర ప్రజల కళ గత ప్రభుత్వం కనీసం భూమి కూడా కేటాయించలేదు దానివల్ల జోన్ కూడా ఆలస్యమైంది ఇప్పుడు భూమి మన ప్రభుత్వం కేటాయించింది భవనాన్ని కోసం హెడ్ క్వార్టర్స్ ఏర్పాటు చేసేదానికి కూడా గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది ఇంతే కాకుండా పలు కార్యక్రమాలు రైల్వే సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చెప్పండి మా ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం వాస్తవం దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేక మా కార్యక్రమాలు చేస్తుంది ఇది రెగ్యులరైజ్ చేయాలని మేము పనిచేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని మినహాయింపులు కానీ అవి కూడా చేశాము ప్రైవేటీకరణ జరగదని వంద సార్లు నేను చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు మీకు ఆ డౌట్ ఎందుకు ఎందుకు తప్పుడు ప్రచారం మీరు నమ్ముతున్నారు మంత్రి గారు వచ్చి చెప్పారు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రులు మేమందరం చెప్పాను నేను విశాఖపట్నం అనేక సార్లు వచ్చా గత ఆరు నెలల కనీసం నాలుగైదు సార్లు వచ్చింటా విశాఖపట్నం నేను చాలా క్లారిటీగా చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు అంటే ప్రజలు కూడా దుష్ప్రచారం నమ్మకూడదు ఫేక్ ఫేక్ వాళ్ళు ఉంటారబ్బా వాళ్ళకేం పనిపాటు ఉండదు పూర్తిగా ఫేక్ న్యూస్ చేస్తారు అదే ఫేక్ పార్టీ ఉంది వైకాపా పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు వాళ్ళు ఉత్తరాంధ్రకి ఏం తీకారండి ఐదు సంవత్సరాలు నడుతున్నా కనీసం రైల్వే జోన్ కు భూమి వాళ్ళు ఏం పీకారు మళ్ళీ ఒక్క ఐటీ కంపెనీ వాళ్ళు సరిగ్గా తీసుకురాలా మేము తీసుకొచ్చాం టీసీఎస్ ఉన్న కంపెనీలు పోయినాయి మేము తీసుకొచ్చాం టీసీఎస్ వాళ్ళు మెట్టెక్ జోన్ లో కంపెనీలు ఎంత ఇబ్బంది పెట్టారు మెటెక్ జోన్ సీఈఓ జితేందర్ శర్మని ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరు తెలుసు మీడియా అందరూ తెలుసు ఇక్కడ మీరు కూడా పొరపాటున ఒక ఆర్టికల్ రాస్తే మీ పైన కూడా కేసులు పెట్టారు మర్చిపోయారా ప్రజలు కూడా స్వచ్చందంగా రాండి ప్రధానమంత్రి గారికి అండగా మనం నిలబడదాం దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఇప్పటికీ చాలా అప్పులు పాలైపోయాం గత ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీ కట్టేదానికే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం సో కేంద్ర ప్రభుత్వం సహకారం చాలా చాలా అవసరం పెద్దలు అన్నట్టు పోలవరం కోసం ఇప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తాం జరిగింది కేటాయింపులు కాదు డైరెక్ట్ శాంక్షన్ చేశారు అకౌంట్కి వచ్చినాయి నిర్వాసితులకి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నిన్న ఎన్డీఏ ప్రభుత్వం కూడా వేస్తాం జరిగింది సో దారి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ సరైన దారిలో పెట్టే క్రమంలో కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా చాలా అవసరం ఇప్పటికీ చాలా అందించారు ముందు ముందు కూడా అందిస్తారు అందుకే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజలందరూ కూడా నేను కోరుతున్నాను